Hi guys, Mahesh friends. ఆంధ్రప్రదేశ్లో డిఎస్సికి సంబంధించి ఎస్జిటి అభ్యర్థులందరూ కూడా ఎగ్జామ్ సెంటర్ని చూస్ చేసుకునే అవకాశం అనేది కాసేపటి క్రితమే అఫీషియల్ వెబ్సైట్లో అందుబాటులోకి అయితే తెచ్చారు. ఇంపార్టెంట్ లింక్స్ దగ్గర వెబ్సైట్లో మనకు ఇక్కడ చూడొచ్చు, OPT exam district for SGT అని ఇచ్చారు కదా. తర్వాత మనకు డౌన్లోడ్ అక్నాలజ్మెంట్ అని కూడా ఇవ్వడం జరిగింది. ఎస్జిటి అభ్యర్థులందరూ ఇక్కడ మనకు OPT exam district for SGT అని ఇచ్చారు కదా, దాన్ని క్లిక్ చేసినట్లయితే మనకు నెక్స్ట్ ఈ పేజ్ అనేది రావడం జరుగుతుంది. ఇక్కడ మన యొక్క క్యాండిడేట్ ఐడి, ఓకే, మీరు డిఎస్సి ఆన్లైన్ అప్లికేషన్లో టాప్లో ఫస్ట్లో చూసినట్లయితే మనకి ఏంటంటే candidate ID or reference ID అని చెప్పి ఉంటుంది. అది చూడండి, ఆ యొక్క నెంబర్ అనేది వేయండి క్యాండిడేట్ ఐడి దగ్గర. తర్వాత మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ని, మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ని ఎంటర్ చేసి గెట్ ఓటీపీ అనేది క్లిక్ చేయండి. అలా క్లిక్ చేసిన తర్వాత మీరు డిఎస్సి ఆన్లైన్ అప్లికేషన్ ఏదైతే మొబైల్ నెంబర్ అయితే ఇచ్చారో ఆ యొక్క మొబైల్ నెంబర్కి ఒక ఓటీపీ అనేది వస్తుంది. ఆ యొక్క ఓటీపీ సాయంతో మీరు ఏ రోజున ఎగ్జామ్ రాస్తారు, ఏ జిల్లాలో ఎగ్జామ్ రాస్తారు, మార్నింగ్ రాస్తారా, ఆఫ్టర్నూన్ రాస్తారా, ఇటువంటి సమాచారం మొత్తాన్ని ఇచ్చుకునే అవకాశం అనేది ఉంటుందన్నమాట. వెబ్సైట్ అనేది చాలా చాలా స్లోగా ఉంది, ఈ యొక్క విషయాన్ని గుర్తుంచుకోండి, ఓకేనా. కొన్నిసార్లు మనకు డీటెయిల్స్ not found అని చెప్పి కూడా వస్తూ ఉండొచ్చు. ఈ యొక్క విషయాన్ని కొంచెం అర్థం చేసుకోండి. వెబ్సైట్ అనేది కొంచెం స్ట్రక్ అనేది అవుతుంది, ఓకే. తర్వాత మనకి ఏంటంటే మీరు అలా డీటెయిల్స్ ఇచ్చేసిన తర్వాత డౌన్లోడ్ అక్నాలజ్మెంట్ని డౌన్లోడ్ చేసుకోండి, అక్కడ ఉంటుంది కదా. దాన్ని క్లిక్ చేసిన తర్వాత సేమ్ అదే తరహాలో మనకు క్యాండిడేట్ ఐడి అన్నీ అడుగుతారు. సో మనం అలా క్లిక్ చేసిన తర్వాత మనకి ఏంటంటే మన యొక్క ఇప్పుడు ఏదైతే ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చామో, అంటే ఎగ్జామ్ ఏ రోజున రాసుకోవాలని చెప్పి, ఏ సెషన్లో రాసుకోవాలని చెప్పి ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చాము, అది అసలు సక్సెస్ అయిందా లేదా అనే దానికోసం డౌన్లోడ్ అక్నాలజ్మెంట్ని డౌన్ చేసుకుంటే మనకు తెలిసిపోతుంది మనం ఇచ్చిన సమాచారాన్ని సేవ్ అయిందా లేదా అని చెప్పి. ఈ విధంగా మనం డౌన్ చేసుకోవాలి, ఓకే. సో అందరికీ కూడా ఈ విషయం తెలియజేయండి. Thank you.